Hi, good evening. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు దేవుని కోరుకుంటాను. చూడండి, ఎంతో రుచికరమైన ఫ్రెంచ్ ఫ్రైస్, లేడీస్ ఫింగరు ఆలు వేసి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా క్రిస్పీగా తయారు చేశాను. ఈ వీడియో మొత్తం మీకు చూపిస్తున్నాను ఎలా తయారీ విధానము. చూడండి, మీరందరూ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? తయారీ విధానము చూద్దాము రండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరిది టీలు కాఫీలు అయిపోయాయా? నాది అయిపోయిందండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వస్తారని వాళ్ళ కోసం అయితే నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తున్నాను అంటే ఫ్రెంచ్ ఫ్రైస్, నెక్స్ట్ బెండకాయ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా చేస్తున్నాను. చూడండి, ఇట్లా బెండకాయనైతే మనము పీసెస్ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఆలునైతే ఇలా కట్ చేసుకున్నాను. దీనిలో అయితే నేను ఎక్కువ బెండకాయలు తీసుకోలేదండి. నేను మొన్న ఫ్రై చేసేటప్పుడు హాఫ్ కేజీ వేస్ట్ అయిపోతాయని కొద్దిగా ఒక 10 అయితే ఉన్నాయి బెండకాయలు, అవి ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా ఆలు అయితే ఒక 3 ఉన్నింది, దాన్ని ఇలా అయితే తయారు చేశాను అనమాట. 3 టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే బియ్యం పిండి వేసాను. కొంచెము మిరప్పొడి ఫ్లేవర్కి తగ్గట్టు, మనకు రుచికి తగ్గట్టు సాల్ట్, ఉప్పు అన్నీ వేసుకున్నాను. ఇలా వాటర్ పోసి కొద్దిగా అలా కలిపేసాను అనమాట. ఎక్కువ వాటర్ వేయకండి. ఇలా తయారైన తర్వాత మనము ఇప్పుడు దీన్నైతే ఆల్రెడీ చేశానండి. పాప అయితే తింటూ ఉంది. సరే మీకు చూపిద్దామని చూపిస్తూ ఉన్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు వచ్చినప్పుడే వేడివేడిగా చేశాను అనమాట. ఇంకా మా బాబు సైక్లింగ్కి వెళ్ళాడండి. ఇంకా ఆయన వచ్చి ఇంకా స్నానం చేసి తింటాడు. ఇంకా మా పాప కోసం అయితే ఫస్ట్ వేసేసాను. ఇంకా మీకు చూపిద్దామని నేను ఇదంతా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇదిగోండి మా పాప వచ్చింది. ఎలా ఉంది నాన్న? తింటూ ఉంది చూడండి. చూడండి, ఇలా వేసేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే మనము పెట్టుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. చూడండి, రోస్ట్ అవుతూ ఉంది. బయట వాళ్ళు ఎలాంటి ఆయిల్ వేసి తయారు చేస్తారో మనం ఇంట్లోనే 5 మినిట్స్లో ఏదైనా కూడా రుచిగా పిల్లలకి చేసి పెడితే వాళ్ళకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎలా ఉంది నాన్న?
క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది మమ్మీ.
మా పాపకైతే చాలా ఇష్టం అండి ఆలు. చూడండి, డీప్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా దీన్ని మనం తీసేద్దాం.
ఎంతో రుచికరమైన ఆలు చిప్స్, చిప్స్ కాదండి ఫ్రెంచ్ ఫ్రైస్, సారీ,
ఇట్ట పెట్టు.
బెండకాయ ఫ్రెంచ్ ఫ్రైస్ వెరైటీగా తయారు చేసేసాను.
రెండు మిక్స్డ్ కదా.
అదే మా బాబుకైతే లేడీస్ ఫింగర్ అంటే ఇష్టము, మా పాపకు ఆలు, ఇద్దరికీ ఇష్టం లేండి. అందుకే వెరైటీగా ఉంటుందని రెండు మిక్స్ చేసి చేశాను. చాలా టేస్ట్గా ఉంది, ఓకే,
చాలా క్రిస్పీగా చాలా బాగుంది.
చాలా బాగుందంట, నా కూతురు కాంప్లిమెంట్ ఇచ్చేసింది. ఓకేనా అండి,
ఇంకా తమ్ముడు ఏమి ఇస్తాడో మళ్ళీ లాస్ట్లో పడతాడు.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్. తీసేస్తూ ఉన్నాను. ఏంటి బాయ్ చెప్పి మళ్ళా చూపిస్తుంది అనుకుంటున్నారా? వీడియో ఆపాలనిపించడం లేదండి. అయిపోయింది. ఎంతో రుచికరమైన ఫ్రెంచ్ ఫ్రైస్ తయారైపోయింది. ఓకేనా?